వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తావా, విరహాన జోడి నీవే. ఫుల్ మూన్ పున్నం చంద్రుని చూస్తే మీకు ఏ పాటలు గుర్తొస్తాయి? కామెంట్ చేయడం మర్చిపోకండి. Again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. ఇది నిన్న ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఇవాళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ దాకా జరిగింది. నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Small diary note.
రా మా
మా మా
మా పాహి పత అభిరామ పతాభి రామ.
అభిరామ పట్టాభి. ప్రస్తుతానికైతే గీతాలు అవుతున్నాయి. గీతాలు కూడా అయిపోవచ్చు, ఇంకొక రెండో మూడో ఉన్నాయన్నమాట. కాకపోతే పర్ఫెక్షన్ కోసం ఒక్కొక్క గీతం ఒక మంత్ పడుతుంది మాకు. కొన్ని టీచర్స్ ఏంటంటే అది వచ్చే వరకు ఎన్ని నెలలైనా చెప్తుంటారు. మా మేడం ఇది చెప్తూనే సైమల్టేనియస్గా పాత వాటి అన్నిటిని కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు జంట స్వరాల్లో ఆవిడ చెప్పింది చూడకుండా పాడమంటూ ఉంటారు. ఈ పర్టికులర్ డే అయితే ఏకతాళంని చూడకుండా త్రీ స్పీడ్స్ పాడాలి అని చెప్పారనమాట. సో అదే జరుగుతోంది. మా క్లాస్ ఎలా అంటే త్రీ కేటగిరీస్లో డివైడ్ అవుతుంది. కరెంట్ రన్నింగ్ లెసన్ ఒకటేమో పాత లెసన్ ప్రాక్టీస్ అండ్ ఒక పాట నేర్పిస్తూ ఉంటారనమాట. ప్రస్తుతానికైతే మేము ఎంజాయ్ చేస్తూ మంచిగా నేర్చుకోవడానికే ప్రయత్నిస్తున్నాము. ఇంకా ఎన్ని రోజులు ఇది కొనసాగుతుంది అన్నది తెలీదు.
స రి గ మ రి గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స స ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రి మ గ రి స స రి గ మ రి గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స స ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ మగరి గ మగరి సరి గ మరి గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స స ని ద ప ని ద ప మ ద ప మ గ గరి మ గరి గ మ ప మ గరి మ ప మ గరి స ప
మా మాగరి స. కరెక్ట్గానే పాడావు టూ టైమ్స్, ఇంకా మళ్ళీ పాడుకో, తాళం సరిపోయింది. మళ్ళీ పామగరి మగరి స
మ గరి స.
నీకు వచ్చింది.
అమ్మా.
సరి గ మా రి గ మా ప గ మా ప ద మా ప ద ని ప ద ని స సా ని ద ప ని ద ప మా ద ప మ గ ప మ గ రి మా గ రి స. సరి గ మ రి గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స సా ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రి మ గ రి స. సరి సరి గ మ రి గ మ ప గ మ ప ద మ ప ద ని ప ద ని స సా ని ద ప ని ద ప మ ద. పోయింది మ్యామ్, ఒక్కసారి పాడుతాను మ్యామ్. సరి గ మ రి గ మ ప గ మ ప ద ప గ మ ప ద మ ప ద ని ప ద ని స సా ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రి మ గ రి స ప మ గ రి మ గ రి స. చేసుకుంటే కడుపు నిండిపోతుంది, కాదనట్లేదు. నాకు నిండితే సరిపోదు కదా, ఇంట్లో వాళ్ళకి కూడా చూసుకోవాలి కదా. నేనేం చేశానంటే పచ్చిశనగపప్పు జీలకర్ర వేయించి ఎండుమిరపకాయలు చల్లార్చుకున్నాను. దాంట్లో ఉప్పు అండ్ బెల్లం. మా ఇంట్లో రోజు నైవేద్యంకి బెల్లమో పాలో ఏదో ఒకటి పెడతారు కదా, ఆ రోజు మార్నింగ్ పెట్టిన బెల్లంని ఈ పచ్చళ్ళలో యాడ్ చేసేసాను. సో చెప్పాను కదా చాలాసార్లు బెల్లం అంటే ఇష్టం ఫ్యామిలీ అనమాట వీళ్ళది. సో ఇక్కడైతే పెరుగు తోడు పెట్టుకుంటున్నాను. పాలు ఆల్రెడీ మార్నింగ్ కాచినవి మీగడ కోసం అలా వదిలేస్తాను. తర్వాత ఈవినింగ్ అయ్యాక చక్కగా తోడు పెట్టుకుంటాను, ఎంత కావాలి అంత. ఒక చిన్న గ్లాస్తో మాత్రం మిల్క్ పక్కనైతే పెట్టుకుంటాను. ఉదయం పూట నైవేద్యానికైనా ఉంటాయి, లేదా ప్రణవికి ఆకలేస్తే ఇవ్వచ్చు అన్నట్లు. మిడ్ నైట్లో చాలా వరకు మానేసింది. దానికి కూర్చోపెట్టి మిల్క్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత అవసరం లేదు అన్ని వీడియోస్ ఉన్నాయి, వాటిని చూపిస్తూ ఉంటే తను అడగడం కూడా తగ్గించింది. సో ఇక్కడైతే చక్కగా ఈ విధంగా పెరుగు తీసుకుని చెంచాడు దాంట్లో గోరువెచ్చగాకి వెచ్చగాకి మధ్య స్టేజ్లో ఉన్న పాలు తీసుకుని పైనుంచి కిందకి ఇలా తొలిపామనుకోండి, మనకి మిక్స్ అవుతుంది ఈవెన్గా అండ్ తొందరగా కూడా తోడుకుంటుంది. ఇంకా తొందరగా తోడుకోవాలంటే ఇలా వాడని అవెన్ ఏదైనా ఉందనుకో మీ ఇంట్లో, నేను ఇది మా ఇంట్లో ఏడిపిస్తారు, ఇది పెద్ద నైవేద్యం పుష్టిలాగా అక్కడ పెట్టి ఉంచావు అంతే అని. అదేంటో ఏమైనా బేక్ చేస్తే మాడిపు మశానం అయిపోతుంది దాంట్లో. అది ఓవెన్లో పెట్టమన్నానని ఆన్ చేసి పెట్టకండి దయచేసి. ఓవెన్లో పెట్టడం వల్ల వార్మ్గా ఉండి మనకి ఏదైనా చీకటి దాంట్లో ఈవెన్ కుక్కర్లో కూడా మూత పెట్టి పెట్టేసేయచ్చు పక్కన కబోర్డ్లో కానీ. ఓకే, తొందరగా తోడుకుంటుంది త్రీ అవర్స్లో. ఇక్కడైతే పచ్చడి చేశాను కదా, మనకి ఒక గ్లాస్ తెచ్చుకొని నీళ్ళు పట్టుకోవడానికి బద్ధకం కాబట్టి అలా వెళ్ళి కెంట్లో నుంచి ఫిల్ చేసి ఆ పచ్చడి కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోవాలి, కానీ చాలా పని ఉంది నాకు. థర్స్డే అంటే క్లాస్ ఉంటుంది, ప్రణవికి exams, at the same time ఆ రోజే మాకు సంత మార్కెట్. యూజువల్లీ ఫిఫ్టీన్ డేస్కి సరిపడా కూరలు ఉంటాయి. ఈ మంత్ ఊరు వెళ్తున్నామని స్టార్టింగ్ నుంచి ఏం కొనలే, ఉన్నవి మేనేజ్ చేస్తూ మా ఇంటి దగ్గరికి వచ్చే ఆమె దగ్గరే కొంటూ ఉన్నాను అవసరానికి కావాల్సినవి. లేకపోతే మన జెప్టో స్విగ్గీ ఉన్నాయి కదా, వాళ్ళైనా ఇచ్చేస్తున్నారు. ఇక్కడైతే చెంచా చాలా కాలిపోతుంది, దెబ్బకు అది పక్కన పడేసి పచ్చళ్ళు అయితే మినపప్పు ఆవాలు పోపు. ఈ పచ్చడి ఆల్రెడీ షేర్ చేశాను రెసిపీ లాస్ట్ వీక్లో, అందుకే షేర్ చేయట్లేదు ఇప్పుడు. జస్ట్ ఏంటంటే నేను ఏం చేస్తున్నాను, ఎలా హ్యాండిల్ చేస్తాను ఇన్ని థింగ్స్ అని. చాలామంది నన్ను క్వశ్చన్స్ అడుగుతారు మా ఫ్యామిలీలో కూడా, నువ్వు ఫ్రెండ్స్తో తిరుగుతావు, నీకు ఫ్రెండ్స్లో కూడా డిఫరెంట్ ఫ్రెండ్స్ ఉంటారు, YouTube related friends, school friends, college friends, music friends, office friends, ఇలా ఇంతమందికి ఎలా టైం నువ్వు ఇవ్వగలుగుతున్నావు అని. If we like or if we love certain things, మనం దానికోసం ఎక్స్ట్రీమ్కి ఎంతైనా వెళ్తాం. ఇప్పుడు నేనున్నాను, నేను నిజంగా జాబ్ చేయాలి అని పట్టుకున్నానంటే బుర్రలో కనుక పెట్టుకుని I will definitely do. నేనేంట్రా అంటే ఇంటికి వచ్చేటప్పటికి నా కూతురికి నేను ఉండాలి అన్నట్లు నేను చేయడం లేదు. సో ఇది కూడా తను చాలామంది క్వశ్చన్ అడుగుతారు, సేమ్ ఆన్సర్ చెప్తూ ఉంటాను నేను. సో ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్లో వెజిటబుల్స్ పెట్టుకోవాలి ఎలాగో, ఒకసారి ఆ ప్లేట్స్ అన్నీ కడిగి పెట్టేస్తే పని అయిపోతుంది కదా, వన్ మంత్ అయిపోయింది అని చెప్పి. మాది ఫ్రీజర్ సెక్షన్ నీట్గానే ఉంది, ఓన్లీ కిందది పాల చుక్కలు, పిండి చుక్కలు ఇట్లాంటివి పడి నాకు నచ్చలేదు. మొత్తం షీట్స్ గ్లాసెస్ అన్నీ తీసి కడిగి లోపల కోలిన్ స్ప్రే చేసి క్లీనప్ చేసేసాను అనమాట. పెద్దగా మెస్సీగా ఉండదు, ఫుడ్ ఐటమ్స్ ఏం పెట్టాం కదా కుక్ చేసినవి, ఓన్లీ రుబ్బిన పిండ్లు రోటి పచ్చళ్ళు లాంటివి తప్ప పెద్దగా ఏముండవు. ఫ్రీజర్ చూడండి, ఈ సైడ్వి అప్పుడప్పుడు వాడే పానీపూరి మసాలా, పావుబాజీ మసాలా, చోళే మసాలా అంతే.
మొత్తానికైతే నా కోసం ఎదురు చూస్తున్న ఈ బట్టలు. ఈలోపు ఫ్రిడ్జ్వి అన్నీ ఆరేలోపు బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. లెవెన్ థర్టీ అయింది మొత్తం పనంతా అయ్యేటప్పటికి. వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. అందులో నెక్స్ట్ డే వేయాల్సిన యూనిఫామ్ ఉంది, స్పోర్ట్స్ యూనిఫామ్ మర్చిపోయాను మార్నింగ్ వేయడం. సరే ఇంకా అవి ఆరేసేలోపు గోంగూర కూడా ఒలుచుకుందామని ఒక స్వీట్ కార్న్ కూడా ఒలిస్తే నెక్స్ట్ డేకి యూజ్ ఉంటుంది. ఫ్రూట్స్ కూడా ఒక త్రీ డేస్కి సరిపడవి తెచ్చిపెట్టాను, మళ్ళీ అయిపోతే మళ్ళీ తెచ్చుకోవచ్చు అని. ఎక్కువ ఎక్కువ తెచ్చి కుళ్ళ పెట్టి పడేసేకంటే అన్నట్లు. సో దేవుడికి కావాల్సిన ఫ్లవర్స్, పాలు, పెరుగు ఇలాంటివి తప్ప మా ఫ్రిడ్జ్లో పెద్దగా ఏమీ ఉండవు. తెల్లారింది, శుక్రవారం వచ్చేసింది. శుక్రవారం మన దగ్గరికి రాలేదు, మనమే దాని దగ్గరికి వెళ్ళాం అనమాట. ఎందుకంటే ఇయర్ అప్పుడే సెప్టెంబర్ అయిపోవచ్చు టెన్ డేస్లో. ఫ్రైడే అనగానే మనందరం చాలా ఎక్సైట్ అయిపోతాం కదా, ఏదో పండగ రోజులా ఫీల్ అవుతాం. అది అలా ఇంట్లో చిన్నప్పటి నుంచి చూసి చూసి పెరిగాము. మన సొసైటీలో అందరూ శుక్రవారానికి స్పెషల్గా ట్రీట్ చేస్తున్నారు, ఎందుకో తెలియదు. అప్పుడప్పుడు నేను ఇలాంటి పిచ్చి పిచ్చి థాట్స్ వస్తూ ఉంటాను అనమాట. ఇలాగే ఎందుకు చేయాలి, అలా ఎందుకు చేయకూడదు, ఇట్లాంటివన్నీ సహజం కదా. మనసు కోతి లాంటిది, చంచలంగా ఉంటుందన్నమాట. అలా ప్రశాంతంగా స్కై చూస్తూ మా మేడ్ సిక్స్ టెన్కి వెళ్ళింది. తను వెళ్ళిన తర్వాత ఇంకా పూజ మొదలు పెట్టుకున్నాను. ఆల్రెడీ మా ఆయన ఒక దీపం పెట్టేసుకుని తన క్లాస్ తను అటెండ్ అవుతున్నారు. నేనేమో మళ్ళీ నాకు కావాల్సిన ఫ్రైడే సెట్ అంతా చేసుకున్నాను. ఆ దీపంకి యాడ్ ఆన్ కింద ఇంకొక ప్రమిద వెలిగించి మన కామాక్షి దీపం కూడా పెడుతూ ఉంటాగా ఫ్రైడే, అందుకని పెట్టి ధూపం అన్నీ వేసుకున్నాను. అష్టోత్తరం, కనకధార అవన్నీ చదువుకున్నాను. ఇక్కడైతే మా వంటగదిలో అన్నపూర్ణాదేవి ఎప్పుడు అలాగే ఉంటారు. కాకపోతే ఈసారి బౌల్ పెద్దది పెట్టాను అనమాట. అందులో బియ్యం పడిపోతుంది, విగ్రహం కూడా నిలవట్లేదు అని. కాస్త పూలు మిగిలాయి. ఈ గ్లాస్ బౌల్ రీసెంట్లీ మా అత్త ఫిఫ్టీ ఇయర్త్ యానివర్సరీకి వెళ్తే రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చింది. కబోర్డ్లో పెట్టి దాంట్లో ఫుడ్ ఏం పెట్టాలన్నా ఎడ్జెస్లో నుంచి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తే వచ్చేస్తుంది, షేప్ వల్ల, రౌండ్గా లేదు కదా. అందుకని టీవీ యూనిట్ మీద సరదాగా ఫ్లవర్స్ పెట్టుకుంటూ ఉంటాను నేను. ఇది బయట ఉండే టార్టిస్ మీకు తెలిసిందే కదా, ఎప్పుడో విజయవాడలో కొన్నాను. దానికి కూడా ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ఇప్పుడు. ఇవన్నీ ఫిల్ చేసి వీటి వీటి రెస్పెక్టివ్ ప్లేసెస్లో అయితే వీటిని పెట్టేసుకున్నాను. లంచ్ బాక్స్ పని లేదు కదా, దోశలు ఒకటే ప్రణవ్యకి దోశ వేసేసి నేను యాపిల్ ఆరెంజ్ పట్టుకెళ్తానని చెప్పింది. ఫ్రూట్స్ ఉంటే మూడు ఉంటే పట్టుకెళ్ళిపోతుంది, అసలు పేచీయే పెట్టదన్నమాట. అందుకని యాపిల్ పీల్ చేసేసి వాటర్లో పెట్టేస్తే ఎల్లోగా అవ్వవు. మీకు రెండు రకాల యాపిల్స్ వస్తాయి, ఒకటి క్రంచీగా ఉంటుంది, ఒకటి పిండి పిండిగా ఉంటుంది. మీకు ఏది ఇష్టం? మా అందరికీ వాటరీగా క్రంచీగా ఉన్నదే నచ్చుతుంది అనమాట. సో అడిగే కొనుక్కుంటాం కొనేటప్పుడు. మా తమ్ముడు వెరీ పర్టికులర్, ఎస్పెషలీ నిన్న సంతకి నేను మా తమ్ముడితో వెళ్ళాను అనమాట. వాడు ప్రతిదీ కూడా చెక్ చేసి కొంటూ ఉంటాడు, ప్రతి వెజిటబుల్ కూడా.
రే నువ్వే బెటర్ రా నాకంటే, నేను అన్న ఆదా కిలో దేదో కిలో దేదో అని ప్యాక్ చేయించడం తప్ప మనం ఏమి చేయం. వాడు అప్పుడే చెప్తూ ఉంటారనమాట, మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోండి అని. అంత ఓపిక లేదు అయ్యా నువ్వు ఇచ్చే నేను వేసుకెళ్ళిపోతా అని తెచ్చేస్తూ ఉంటా. సో మంచిగా డీసీడ్ చేసేసి అన్నిటినీ యాపిల్ తనకి బాక్స్లో పెట్టేస్తున్నాను. యాక్చువల్గా ఫ్రూట్ ఫోర్క్ పెట్టేదాన్ని ఇంతకుముందు, టీచర్ చెప్పారు అవి షార్ప్ ఆబ్జెక్ట్స్ తెచ్చుకోవద్దు అని అని చెప్పింది మా అమ్మాయి. సో నార్మల్గా ఫోర్క్ ఒకటి పెట్టేస్తాను. ఇప్పుడు లంచ్ బ్యాగ్ కాదు కాబట్టి ఎగ్జామ్స్ కోసం సపరేట్ బ్యాగ్ పెట్టుకుంటుంది, అందులోనే అన్ని వాటర్ బాటిల్ పెట్టేసి ఆరెంజ్ ఆయిల్ చేస్తే బస్సులో తింటే బస్సులో తింటుంది, బ్రేక్లో తింటే ఎగ్జామ్ అయ్యాక బ్రేక్లో తింటుంది. ఓ పక్క పాపకి దోశ వేసి బతిమలాడుతాం తినమని, వాళ్ళ నాన్నని ఎదురుగా కూర్చోబెడతాను అనమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఎందుకు తినో తిను, అమ్మ పొద్దున్నే లేచి ఎవరి కోసం చేస్తుంది, నీకోసమే కదా తినాలి. మా ఇంట్లో అసలు ప్యాంపరింగ్ ఏమి ఉండదండి, ఫస్ట్ రూడ్గా చెప్తాం, తర్వాత స్లోగా చెప్తాం. అందరి ఇంట్లో ఫస్ట్ స్లోగా చెప్పి తర్వాత రూడ్గా చెప్తారు కదా, అలా ఏముండదు, గట్టిగానే చెప్తాం చెప్పేటప్పుడు. ఎందుకంటే వాళ్ళని అలాగ ప్రేమించి షుగర్ కోటింగ్తో పెంచలేమన్నమాట. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, నా కబోర్డు నా డ్రెస్ ఒకే కలర్లో ఉన్నాయి. నేను ఈ వీడియో చూసినప్పుడు అనుకున్న బ్యాక్గ్రౌండ్ నువ్వు ఒకేలా ఉన్నారు తల్లి అని. అమ్మ ఒకసారి కర్టెన్లో నుంచి బయటికి రానంటే ఒకసారి కబోర్డ్లో నుంచి కనిపిస్తావా అని అడుగుతారేమో మీరు. ఏంటి సుచిత్ర ఈ భంగిమలు మధ్య మధ్యలో అనుకుంటున్నారా? దోశ అయిపోయింది, ప్యాకింగ్ అయిపోయింది అనుకుంటూ థమ్స్అప్లు ఇచ్చుకుంటూ ఉంటాను అనమాట నాకు నేనే.
అందరూ నన్ను ఇంతలా ఎలాగా నువ్వు యాక్టివ్గా పని చేసుకుంటూ ఉంటావు అని అడుగుతారు కదా, ఈ విధంగా నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ఉంటా. బేసిక్లీ ఎవ్వరికి పని చేయడం ఇష్టం ఉండదండి. అందులోనూ కంటిన్యూస్గా ఇంట్లో నువ్వు పని చేసుకుంటూ పొద్దున్న లేచినప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ చేసుకోవాలంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. నేను మీ అందరిలా టయర్డ్ కూడా అయిపోతూ ఉంటాను, రెస్ట్లెస్గా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి ఏదో ఒక పని చేస్తూ ఉంటా. ఒక్కొక్కసారి మూవీ ఏదో ఒకటి పెట్టుకుంటా, పిచ్చి పిచ్చి యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఉంటాయిలేండి, వాటి వ్లాగ్స్ పెట్టుకుని అవి నవ్వుకుంటూ ఉంటాను. లేకపోతే మీమ్స్ ఏవైనా చూస్తాను ఇన్స్టాగ్రామ్లో. ఇట్లా ఫన్ రిలేటెడ్ అన్నీ నేను ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటా, నన్ను నేను డైవర్ట్ చేసుకుంటూ ఉంటా. నాకు కాలు నొప్పి ఉంది, నాకు తల నొప్పి ఉంది అని నేను అసలు ఆలోచించుకోను. ఫ్రైడే ఇంకా ఈ విధంగా గడిచింది. ఉదయం ముగ్గు, పూజ, బ్రేక్ఫాస్ట్కి రాగి దోశ పిండి ఉంది కదా, అది ఇవాళకి అయిపోతుంది అనమాట. నేను ఏదైనా ఈ మధ్య మిక్సీలో చేసేవి ఫర్మెంట్ అవుతే టేస్ట్ బాగోదు, స్మెల్ బాగోదు అని చెప్పి టూ టైమ్స్ వచ్చేలాగా నైట్ తింటే బ్రేక్ఫాస్ట్లు తినేస్తున్నాము, ఆ విధంగా ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. కొంచెం బోర్ అనిపిస్తే కామెంట్ చేసి చెప్పండి, బోర్ కొడుతుంది ఇలా వద్దు ఇంకా డిఫరెంట్ కానీ. బై the way వెన్నెల పౌర్ణమి ఆ రిలేటెడ్ మూన్ని చూడంగానే మీకు వచ్చే పాట నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. See you in another video on Saturday tomorrow. Saturday Sunday కూడా వితౌట్ ఫెయిల్ వీడియో పెడదాం అనుకుంటున్నాను, మీరు కూడా చూసి పెట్టాల్సిందే.